మనోహరి చేతిలో ఒక లైట్ వెలిగే లాకెట్ ఉంటుంది. అరుంధతి ఆత్మ ఎవరి మీద ఉంటుందో వాళ్ళని టచ్ చేస్తే ఆ లైట్ వెలుగుతుంది అని మనోహరి అందరినీ టచ్ చేస్తూ ఉంటుంది. ఎవరి దగ్గర లైట్ వెలగకపోవడంతో రూమ్లోకి వెళ్ళి అసలు ఇది పనిచేస్తుందా, అయినా మనిషిని ముట్టుకుంటే లైట్ రావడం ఏంటి వాడి ముఖం అంటూ మనోహరి లైటింగ్ ఉన్న లాకెట్ని కోపంగా విసిరేస్తుంది. అంజు పాప డోర్ తీసుకొని మనోహరి రూమ్లోకి వస్తుంది. మనోహరి విసిరేసిన లైటింగ్ లాకెట్ని ఇది మీదేనా ఆంటీ అని అంజు మనోహరికి చూపిస్తుంది. అవును అంజు అని మనోహరి అనగానే సరే తీసుకోండి ఆంటీ అని అంజు మనోహరి చేతికి ఆ లాకెట్ని ఇస్తుంది. మనోహరి అంజు చేతిలో నుంచి ఆ లాకెట్ని తీసుకునేటప్పుడు అంజు గట్టిగా పట్టుకుంటుంది. ఇవ్వు అంజు, వదులు అంజు అని మనోహరి గట్టిగా అంటే వదలమంటావా మను అని అంజు పాపలో ఉన్న ఆరు ఆత్మ గొంతు వినబడుతుంది. అంజు పాప చేతిలో ఉన్న లాకెట్ మెరుస్తుంది. మనోహరి చూసి చాలా షాక్ అవుతుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి వాళ్ళ అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.